సార్ మాట్లాడతారు, ఒకసారి ఉండండి.
కళ్యాణ్ సార్ మాట్లాడతారమ్మా, ఒక్క నిమిషం.
నమస్తే డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి.
నమస్తే సార్.
నమస్తే అమ్మ, నమస్తే. ఇప్పుడు సూర్యని నా దగ్గర తీసుకొచ్చారు 2021లోనో 22లోనరా?
21లోనే.
21లోనే తీసుకొచ్చారు, గుర్తుందా మీకు?
గుర్తుంది.
అప్పుడు తీసుకొచ్చారు. కొంతవరకు ట్రీట్మెంట్ వాడేము, డ్రింకింగ్ కూడా ఆపాడు, సక్సెస్ఫుల్ అని అనుకున్నాము. ఈ లోపల మందులు ఆపేశాడు. ఓకే, తర్వాత ఏమైంది? ఇప్పుడు తాగుడు అనేటటువంటి దానికి వైద్యం చేసేటప్పుడు మినిమం ఒక 6 నెలలు కంటిన్యూస్గా వాడితే కొద్ది గొప్ప దాంట్లో ఉండేటటువంటి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఆ తర్వాత ఏమైంది అంటే కనుక వీళ్ళు బలవంతంగా నా దగ్గర కాకుండా ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, ఎక్కడైనా ఓకే. అప్పుడు ఇంకా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. అతన్ని ఏమో ఏకంగా రిహాబిలిటేషన్ యూనిట్లో పెట్టి చేతులు కాళ్ళు కట్టేసి ఇంజెక్షన్స్, కరెంటు ఇలాంటి రకరకాల వ్యవస్థల ద్వారా ట్రీట్మెంట్ చేయాలనుకున్నారు. అక్కడ కూడా అరిచాడు, గొడవ చేశాడు, మాకెందుకు తలకాయ నొప్పి అనుకున్నారు, వెనక్కి తీసుకొచ్చారు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే మీరు బాధపడుతున్నారు, లాయర్ మేడంకి మీరు ప్రామిస్ చేశారు ఆర్థికంగా ఆదుకుంటానని చెప్పి, కానీ అంతవరకు ఓకే. ఈ అమ్మాయి ప్రాణాలకి ఎవరు భరోసా? ఇప్పుడు డాక్టర్లుగా ఇద్దరు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. ఒక డాక్టర్ దగ్గరికి అవుట్ పేషెంట్లో వచ్చి సగం దారుల్లోనే యూటర్న్ తిరిగాడు. రెండోది ఏంటంటే ఇన్ పేషెంట్ ట్రీట్మెంట్ని కూడా అక్కడ విచ్చలవిడి భయంకరంగా ప్రవర్తించి అక్కడి నుంచి కూడా బయటపడ్డాడు. దురదృష్టం కొద్దీ సైకాలజీలో రెండే ఉంటాయి ట్రీట్మెంట్లు, ఒకటి బయట ఒకటి లోపల, దీనికి మించిన ఏ ట్రీట్మెంట్లు ఉండవు. ఈ రెండు చోట్లగా తీసుకెళ్లారు అనేటటువంటి కసి కోపం అతనిలో ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ సైకాట్రీ హాస్పిటల్ కూడా రాచమర్యాదలు పెట్టి బాబు రారా బాబు అని చెప్పి కూర్చోబెట్టి పంచపక్ష పర్వణాలు ఎవడూ పెట్టరు. ఎందుకంటే ఇలా ప్రవర్తించేటటువంటి వాళ్ళు బలవంతంగా రీహాబిలిటేషన్లో పెట్టి 6 నుంచి 8 నెలలు పెడితేనే దానికి ఒక ఫలితం వస్తుంది. మీరు కంటతడి పెట్టుకుంటున్నారు, ఒక దయామయురాల్లాగా మీరు బాధపడుతున్నారు, ఆ అమ్మాయికి ఆర్థికంగా సహాయపడతానంటున్నారు. కానీ మీదంతా కూడా దేశాలు దాటి ఏదో దేశాల నుంచి వచ్చే మాట సహాయమే కానీ ప్రాణ సహాయం నుంచి ఈ అమ్మాయికి ఆ అమ్మాయికి ఈరోజు జీవితానికి సెక్యూరిటీ మీరు ఇవ్వలేరు. మీ అబ్బాయి దగ్గర నుంచి ఈ అమ్మాయి ఆల్రెడీ కళ్ళు కనిపించక నానా అవస్థలు పడుతూ తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో నిలబడి కుటుంబాన్ని మొత్తం ఆ అమ్మాయి ఈస్తుంది. ఈరోజు ఆ అమ్మాయికి ఏమన్నా అవుతే కనుక ఎవరిది బాధ్యత? మీరు 20 లక్షలు ఇవ్వండి, 20 కోట్లు ఇవ్వండి, అది ఒక ప్రశ్న, అది మీ బాధ్యత. ఈరోజు ఆ అమ్మాయి మీ అబ్బాయితో పాటు ఉన్నా ఉండకపోయినా ఆ అప్పు తీర్చేటటువంటి బాధ్యత మీది. అది మానవతా దృక్పథంతో మీరు ముందుకు వచ్చారు, దాన్ని మేము హర్షిస్తున్నాం. కానీ అలా ఇస్తున్నాను కాబట్టి ఈ అమ్మాయిని ఆ అబ్బాయితో పాటు ఉండేటట్టు చేయండి అనేటటువంటి కోరిక ఏమన్నా మీరు మమ్మల్ని కోరుతున్నారా? లేదంటే ఆ అమ్మాయి ఇష్టానికి నేను వదిలేస్తున్నాను, ఆ అమ్మాయికి ప్రాణభయం ఉంది, ఆ కుటుంబాన్ని అంతా కూడా ఆ అమ్మాయి ప్రాణాలు ఎక్కడ పోతాయి అనేటటువంటి భయంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నిర్ణయం వాళ్ళనే తీసుకోమనండి అని అంటారా? లేదంటే మమ్మల్ని తీసుకోమంటారా?
మీరే తీసుకోవాలి, ఎవరి వల్ల కాదు. మీరు ఏదైనా మంచి చేస్తారు, మీ మీద ఆశతోనే ఎదురు చూస్తాను.
మంచి అంటే దూరం పెట్టడమేనమ్మా, నా ఉద్దేశం ప్రకారం నేను చెప్తున్నాను. అష్ట కష్టాలు పెట్టి 1.25 లక్ష ట్రీట్మెంట్లు అన్నీ అయిపోయినాయి. పోనీ ఈ మహానుభావుడు కోఆపరేట్ చేస్తున్నాడు అంటే కనుక నా గోటి వాడు నేను కాకపోయినా అతనికి ఇష్టమైనటువంటి వాడు ఎవడైనా చాలా ఇష్టపూర్వకంగా ఆనందంగా వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్లో అధికంగా ఖర్చు అవుతుంది అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఒక ఆఖరి ప్రయత్నంగా అతని ట్రీట్మెంట్కి ముందుకు వస్తే కనుక ఒకసారి ఆలోచిద్దాం. రానటువంటి పక్షంలో మాత్రం ఈ అమ్మాయి బ్రతుకు ఆ అమ్మాయికి కావాల్సినటువంటి విధంగా బ్రతకనివ్వాలి మనం. అది నా ఉద్దేశం.
అట్నే అట్నేలే సార్.
అర్థమైందా? పెళ్లిని కాపాడేటటువంటి ప్రయత్నం ఎవరు చేసినా కూడా ఆ అమ్మాయి విన్నంటూ మనం పాపం చేసినటువంటి వాళ్ళమే అవుతాం. మొత్తం కుటుంబాన్ని మొత్తం అనాథలు చేస్తాం మనం. అర్థమవుతుందమ్మా?
సరే సార్, అర్థమవుతుంది.
ఎందుకంటే మీ అబ్బాయికి తాగినటువంటి మత్తులో ఎవరిని కొడుతున్నాడు, ఎవరిని ఏం తిడుతున్నాడు, ఎవరిని చంపేద్దాం అనేటటువంటి మాటలు అంటున్నాడు అనేది కూడా ఒంటి మీద స్పృహ లేకుండా మాట్లాడుతున్నాడు అంటే అది చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయి అనేది నా భావం. సో కంప్లీట్గా ఏంటంటే ఈ అమ్మాయికి మనం మీరు ఆర్థికంగా ఏదైతే సహాయం చేస్తారో ఆ సహాయం చేయండి, నెంబర్ 1. నెంబర్ 2 మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ అమ్మాయికి ఈ అబ్బాయిలో ఉండేటటువంటి లక్షణాలు ఏంటి, ఆలోచనలు ఏంటి, అలవాట్లు ఏంటి, వ్యక్తిత్వం ఏంటి, ఫ్యూచర్లో ఉండేటటువంటి పరిస్థితులు ఏంటి, పిల్లలు పుట్టకపోతే ఏంటి, పుట్టిన తర్వాత ఏంటి అనేటటువంటిది నా గోటివాడు ఎవరైనా కూర్చుని ఆ అమ్మాయికి విడమర్చి చెప్తే కనుక ఆ అమ్మాయి దాన్ని బట్టి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటటువంటిది ఆ అమ్మాయిని పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి ఆ అమ్మాయి నిర్ణయం తీసుకుందాం. అంతేగాని ఒక పెద్ద దిక్కుగా మీరున్నారనో, మీరు కంటతడి పెడుతున్నారనో, అన్న ఇలాంటి ఒక బావగారు ఉన్నారనో మిమ్మల్ని అందరినీ చూస్తూ ఈ అమ్మాయి పిచ్చిదానిలాగా ఇప్పుడు ఏంటంటే అతనితో పాటు ఈస్తుంది. అది ప్రమాదం. ఆ అమ్మాయికి తెలియక ప్రయత్నం చేస్తుంది, మనం తెలిసి తప్పు చేయకూడదు. అది నా ఉద్దేశం. ఏమ్మా ఓకేనా?
నాకు తెలియకనే మీ దగ్గర మీరు ఏది చెప్తే అదే, మీరు చెప్పిందే మేము వింటాం.
రైట్, ఓకే, ఓకేనమ్మా, ఓకే ఓకే, thank you అమ్మా.
మా నేను మళ్ళీ మాట్లాడతాను మా.
ఆవిడ వర్షంలో చాలా పర్ఫెక్ట్ గా ఉన్నారు.
తను కూడా ఏంటంటే మేడం, చిన్నప్పటి నుంచి చెప్తున్నాను కదా మేడం, మా మామయ్య గారు కూడా కొంచెం తనకి సపోర్ట్ సరిగ్గా లేకనే చిన్నప్పటి నుంచి కువైట్ అక్కడికి వెళ్ళి జాబ్ చేసింది మేడం. ఈ అబ్బాయి చేస్తానంటే తను కూడా బిజినెస్ పెట్టించింది, అందులో దివాలా తీపిచ్చేసాడంట మేడం. మెడికల్ ఏజెన్సీ ఏదో పెట్టిస్తే అది పాడు చేసేసాడంట.
ఇవన్నీ మరి పెళ్లికి ముందు చెప్పలేదు?
చెప్పలేదు మేడం, పెళ్లి తర్వాతే తెలిసింది మేడం నాకు.
అంటే పెళ్ళయ్యాక ఏమన్నా మారుతాడు నా కొడుకు అని అనుకోని ఉంటది ఆవిడ వర్షంలో అంతే పాప.
తను అదే అనుకున్నారు మేడం, తను అదే అనుకున్నారు మేడం.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
కాబట్టి లక్ష్మి, నీ వర్షన్ అంతా కూడా చెప్పావు, విన్నాము. మరి ఇప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారో విందాం.
లక్ష్మి, ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటేనమ్మా, నీకున్నది కంజెంటల్ బ్లైండ్నెస్, ఓకే, అది ఇంప్రూవ్ అవటానికి అవకాశం లేదు, అది నీకు తెలుసు. చాలా తెలివైనటువంటి ఆడపిల్లవి, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నావు, నీ ఐక్యూ అబౌవ్ 95 ఉంటుందని నేను అనుకుంటున్నాను, మామూలు తెలివితేటలు కాదు నీది.
దురదృష్టం ఏంటంటే నీ తెలివితేటలు నీ భవిష్యత్తును కాపాడలేకపోయినాయి, అదొక్కటే ఇక్కడ ప్రాబ్లం. కానీ ఇప్పటికీ నేనేమంటున్నానంటే కనుక ఇక ముందు అంటే చాలా తప్పులు చేశారమ్మా. అంటే నువ్వు బ్లైండ్నెస్తో విజువల్లీ ఇంపైర్మెంట్ వల్ల తప్పు చేసావా, లేదంటే అనాలోచితం వల్లే తప్పు చేసావంటే కనుక అనాలోచితం వల్లే తప్పు చేసావు. విజువల్ ఇంపైర్మెంట్ అనేటటువంటి నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో ఎక్కడ అడ్డు రాలేదు. It was just blind faith అంతే. నీకు దేవుడు ఇచ్చినటువంటిది ఏంటంటే నీ మనసు ఎంత మంచిదో నీ దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు, నీ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు అందరూ కూడా అదే మంచి మనసు అని బ్లైండ్గా వెళ్ళటం అనేటటువంటిది నీ చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రులు నేర్పించిందా, లేదంటే నీకుండేటటువంటి బాధ వల్ల లోకాన్ని అంతా కూడా అంత గుడ్డిగా నమ్ముతున్నావు అనేటటువంటిది ఒక వ్యవహారం. అయితే ఇక్కడ ఏంటంటే first of all clear cut mistake అమ్మ. ఏదైతే పెళ్లి జరిగిందో కేవలం ఒకే వ్యక్తి, ఆ పెద్దరికంగా మధ్యలోకి వచ్చినటువంటి వ్యక్తి ముందుకొచ్చి పెళ్ళి. నేను చాలా మ్యారేజెస్ చూశాను ఎక్కడైతే కనుక ఒక కంప్లీట్గా ఏబుల్గా ఉన్నటువంటి పర్సన్ ఒక విజువలీ ఇంపేర్డో లేదంటే ఫిజికలీ ఇంపేర్డ్ పర్సన్ని పెళ్లి చేసుకోవటం అనేది చాలా సందర్భాలు చూశాను. ఇప్పుడు కూడా అటువంటి సంఘటనలు నా కళ్ళెదురుగుంటా వస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇలా బెడిసి కొడుతూ ఉంటాయి. ఎప్పుడు బెడిసి కొడుతూ ఉంటాయంటే కనుక ఒక న్యూట్రల్ యాంగిల్ ఉన్నప్పుడు, అంటే ఒక మ్యారేజ్ని ఒక మ్యారేజ్ లాగే చూసేటటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఒక పెళ్లిని ఒక బిజినెస్లా చూద్దాము అనేటటువంటి ఆలోచనతో ఉండి ఒక సిచ్యువేషన్ని అడ్వాంటేజ్ తీసుకుందాము, ఈ అమ్మాయి కళ్ళు ఎలాగా కనిపించవు, అరే అన్నీ బాగున్నటువంటి నాలాంటి మగాడు వచ్చేటప్పటికి ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం మూకముడిగా అందరూ బుట్టలో పడ్డారు. ఈ మాత్రం కూడా ఆలోచించకుండా మా అమ్మ ఎందుకు రాలేదు, నా తరపున ఎవరూ రాలేదు, ఎందుకు ఒక ఆర్య సమాజంలో పెళ్లి జరుగుతుంది, నా తరపున ఎవరు రాకపోయినా ఎందుకు వీళ్ళు ఇంత ఇదిగా వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నారు అని ఇంత గుడ్డిగా నమ్మేటటువంటి వ్యక్తుల్ని జీవితాంతం మనం మోసం చేయొచ్చు అనేటటువంటిది అతను ఆలోచన శైలిలోకి అతను వెళ్ళాడు. సో ఎంత కాదనుకున్నా కూడా నీ జీవితంలో అంటే నువ్వు నేను ఇది చెప్తే కనుక నీకు చాలా బాధగా ఉంటుంది, కఠినంగా అనిపిస్తుంది. కానమ్మా అతను కేవలం కేవలం 3 ఆప్షన్స్ గురించి వచ్చాడు నీ దగ్గరికి: డబ్బు, డబ్బు, డబ్బు. ఎందుకు వచ్చాడు అంటే కనుక వాళ్ళ తల్లి చేసినటువంటి అన్ని ప్రయత్నాలు ఫ్లాప్ అయినాయి. బిజినెస్ పెట్టించడానికి ట్రై చేసింది, చదివించడానికి ట్రై చేసింది, ఒక కొడుకు అలా ఉన్నాడు, ఒక కొడుకు ఇలా ఉన్నాడు అంటే కనుక 5 ఏళ్ళు ఒకలా లేవు. ఇతను చిన్నప్పటి నుంచి ఇతని ఆలోచన శైలి, వ్యక్తిత్వం అన్నింటిలో కూడా లోపాభూయిష్టం. అతను వేరే వాళ్ళ మీద తిని బ్రతికేటటువంటి ఆలోచనే కానీ అతను కాయ కష్టం చేసుకుని బ్రతకాలన్నటువంటి ఆలోచన ఉండదు. వ్యసనాలకు బానిసయ్యాడు. దాంతోపాటు ఏమవుతుందంటే అతను అతను అతని తిండి అతను కొనుక్కోలేడు, వ్యసనాలను పోషించడం గురించి నీ గోటు వాళ్ళు కావాలి. సో నిన్ను ఇప్పుడు ఏంటంటే అతను చేసేటటువంటి వాళ్ళ తల్లి కష్టపడి పెట్టినటువంటి అన్ని బిజినెస్లతో పాటు నిన్ను కూడా ఒక బిజినెస్ లాగే, అంటే ఒక డబ్బు పరంగా ఒక డబ్బు రూపాన్ని వాడినటువంటి ఒక విధంగానే ఉంది ఇక్కడ. సో ఏంటంటే నీ ఏదైతే కనుక ఒక బ్లైండ్నెస్తో ఇప్పటి వరకు ఒక విజువల్ ఇంపైర్మెంట్తో హ్యాపీగా నువ్వు బ్రతుకుతున్నావు, అలా బ్రతికేటటువంటి నిన్ను మీ అమ్మ ఏంటంటే కనుక ముందుకు వచ్చి అమ్మ పెళ్ళి అనేటటువంటి కోరిక ఒక ఆశ చూపెట్టింది. అది న్యాచురల్. ఎందుకంటే వాళ్ళ తదనంతరం ఈ అమ్మ ఎలా బ్రతుకుతుంది అనేటటువంటి భయం ఆటోమేటిక్గా తల్లిదండ్రులు ఉంటుంది కాబట్టి అందరు తల్లిదండ్రులకు చేసినట్టుగానే ఆవిడ కూడా నీ తరపున మాట్లాడింది. ఎటో చికెన్ దాని వెనకాతల ముందు చేయవలసినటువంటి వాకపు చేయలేదు. ఇప్పుడు జరిగినటువంటిది ఏంటంటే అందరి దేవుళ్ళ మధ్యన ఒక దుర్మార్గుడు ఉన్నాడా, లేదంటే ఎవరికి వాళ్ళు స్వార్థంగా ఆలోచించారా నీ పెళ్లి విషయంలో అనేది నా ఆలోచన అమ్మ. ఈరోజు ఏడుస్తూ మాట్లాడినటువంటి మీ అత్తగారికి నేను టోటల్గా ఇది సపోర్ట్. ఎందుకంటే కనుక ఆవిడ డబ్బులు ఇవ్వటానికి ముందుకు వస్తుంది, నువ్వు కష్టాల్లో ఉన్నా కూడా నేను సపోర్ట్ చేస్తుంది, అమ్మ సర్దుకుపోవమ్మా అని చెప్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నేను చిన్న వయసు నుంచి నా కొడుకుని, చిన్న కొడుకుని మార్చుకోవాలనుకున్నాను, మార్చుకోలేకపోయాను. వాడు అన్ని వ్యసనాలకి బానిసయ్యాడు, డబ్బులు ఊరికే తగలబెడతాడు, వాడు సెటిల్ అవ్వలేడు, వాడికి ఉద్యోగం లేదు, వాడికి బిజినెస్ రాదు, డబ్బులు తగలబెట్టడం తప్ప వాడికి ఇంకొక ఆలోచన లేదు అనేటటువంటి చరిత్ర మీ పెళ్ళి అయ్యాక వాళ్ళ కొడుకు గురించి తెలిసిందా? ముందే తెలుసా? పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది అనేటటువంటి పాతకాలపు ఆలోచన, లేదంటే ఆవిడ స్వార్థం ఏంటంటే వీడు ఇలా విచ్చలవిడిగా తిరుగుతున్నాడు కాబట్టి పెళ్లి చేసేస్తే వీడు గాడిలో పడతాడని చెప్పి నీ మెడకు వేయలేదమ్మా? నాకు తెలియక అడుగుతా.
తనేమంటారంటే నాకు తెలీదు అసలు, తెలిసింటే నేను పెళ్ళే
ఎన్ని వ్యాపారాలు చేశాడు ఏ అమ్మ, ఒక్కటి చాలమ్మా, ఒక్క మెతుకు చాలమ్మా అన్నం ఉడికిందో లేదో తెలియటానికి. ఎన్ని వ్యాపారాలు చేశాడు, ఎంత స్థిరపడ్డాడు, ఎంత వాళ్ళ తల్లి మీద డబ్బుల గురించి ఆధారపడ్డాడు. అమ్మ తెలియకపోవటం ఏమీ కాదు. ఆవిడ ఏంటంటే ఒక తల్లి ఒక బిడ్డను కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో మీ తల్లి ఎలాగైతే నీకు పెళ్లి చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చిందో, అక్కడ ఏంటంటే కొడుకుని ఏదో విధంగా కాపాడాడు. వాడు సెటిల్ అవ్వకుండా విచ్చలవిడిగా రోడ్ల మీద పడి తిరుగుతున్నాడు, వ్యసనాలకి బానిసయ్యాడు. ఎవరున్నారు, ఏ అమ్మాయి చేసుకుంటుంది? వీడి చరిత్ర గురించి, వీడి హిస్టరీ గురించి మీ అంత గుడ్డిగా ఎవరు తవ్వకుండా ఎవరు చేసుకుంటారు? మీరు ఒక్కలే బ్లైండ్ ఫేత్తో వెళ్ళి వచ్చినటువంటిదే బంగారం లాగా పుచ్చుకుని పక్కన కూర్చోపెట్టి ఆర్య సమాజంలో ఆ తరపున ఎవరు రాకపోయినా మీరు పెళ్లి చేసుకున్నారు, ఎవరు వస్తారు? సో మీరు బుట్టలో పడ్డారు కాబట్టి వెనక ముందు కూడా చేసుకోకుండా చూసుకోకుండా మీరు చూసుకోకుండా చేసుకున్నారు. దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా అతను మిమ్మల్ని ఇష్టానుసారం. ఎన్ని మిస్టేక్స్. అది ఒకటి. డబ్బులు వచ్చాడు, తన్నాడు, పంచాయతీ పెట్టావని చెప్పి నేను నీ మీద కక్ష పెట్టుకున్నాడు, తాగుడికి బానిసయ్యాడు. మామూలుగానే నీకుండేటటువంటి బాధతో మనందరికీ మనసు తరుక్కుపోతుంది. అలాంటిది ఎటువైపు నుంచి చెయ్యి వస్తుంది, ఎటువైపు నుంచి కాలు వస్తుంది అనేటటువంటిది అర్థం పర్థం లేకుండా తాగినటువంటి మత్తు, తాగినటువంటి మత్తు అని నేను అననమ్మా. ఎందుకంటే ఇది తాగటం ఒకటే కాదు, ఇక్కడ వ్యక్తిత్వపరమైనటువంటి లోపం ఉంది ఇతనిలో. అంటే హింస పెట్టి, బాధ పెట్టి, అవతల వాళ్ళని క్షోభ పెట్టి మనకేది వస్తుంది అనేటటువంటి ఒక్క యాంగిల్ చూడటం అనేటటువంటి వ్యక్తిత్వం ఉండేటటువంటి వ్యక్తి నీ పక్కన ఉన్నాడు. మారుతాడా? ట్రీట్మెంట్కి తీసుకొచ్చే ఇందాక నేను సాయమ్మ గారికి చెప్పినటువంటి మెసేజే నీకు చెప్తున్నాను. కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ అతనికి కావాలా, లేదంటే కనువిప్పు నీకు కావాలా? కనువిప్పు కలిగించేటటువంటి కౌన్సిలింగ్ నీకు కావాలా? లేదు సార్ ఒక్క ఆశతో మీ దగ్గరకు వచ్చాను అంటే కనుక నీ గురించి నేను ఇంకొక ప్రయత్నం అయితే చేస్తా, అతనితో మాట్లాడతా, మళ్ళీ కౌన్సిలింగ్కి ట్రీట్మెంట్కి రమ్మంట, వస్తాడేమో చూద్దాం. కన్సిస్టెంట్గా ఇంతకాలం ట్రీట్మెంట్ ఉంటుంది, ఇంతకాలం కౌన్సిలింగ్ ఉంటుంది, ఇది నడిచినంతకాలం నువ్వు తాగేవా ఆ అమ్మాయి నీకు దక్కేదానికి అవకాశం లేదు అని కూడా మనం చెప్దాం. అది ఇష్టపడి ముందుకు వస్తే వెళ్ళను గుడ్, కష్టపడ్డాడు అనుకోండి, ఇష్టం లేదనుకోండి, ఇంకా నువ్వు పట్టినటువంటి కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా అతను మార్చేటటువంటి ప్రయత్నం దయచేసి వద్దు. ఇది ఒక ఆఖరి ప్రయత్నంగా మనం ఒక అగ్రిమెంట్కి వద్దాం.
Okay sir.
నీ అప్పు ఏదైతే ఉందో మీ అత్తగారు తీరుస్తానన్నారు కాబట్టి అది అక్కడితో సాఫీ అవుతుంది.
ఓకే.
కానీ నేను పెళ్లి చేసేసుకున్నాను, తాగితేనే చెడ్డోడు, తాగకపోతే మంచోడు అంటే కనుక మంచోడు చెడ్డోడు అనేటటువంటిది తాగుడు వల్ల కాదమ్మా, వ్యక్తిత్వం వల్ల వస్తుంది. ఇప్పుడు తాగుని మైకంలో నిన్ను చంపేస్తే చంపేస్తే ఏమవుతుంది? అప్పుడైనా చచ్చిపోతావు కదా, అప్పుడు పరిస్థితి ఏంటి? తగలరాని చోట తగలకపోవటం వల్ల ఈ రోజు నువ్వు నా పక్కన కూర్చుని మాట్లాడుతున్నావు కదా.
ఇట్లా ఇట్లా మూతి ఇట్లా అంటే ఏం తగిలిందంటే చూడక బాత్రూమ్కి వెళ్తుంటే తగిలిందంటే కొట్టిన దెబ్బ తెలియదా అంటే తల్లిని ఇన్ని రోజుల నుంచి పెంచి మూతి ఇట్లా అయిపోయిందంటే కన్ను ఊర్లో కూడా కొట్టిండండి, కన్ను కూడా ఇట్లా మూసుకుపోయింది. అప్పుడు డాక్టర్ వాట్సాప్ కాల్ చేసి ట్రీట్మెంట్ ఈ డ్రాప్స్ వేసుకోవాలి ఇట్లా అనేసి నేను ఎంత మా ఎంక్వైరీ చేసుకోండి అండి, మేము ఎంత ఇదిగా పెంచుకున్నాము, 3 ఏళ్ళలో మా జీవితాలు పాడు చేసేసిండండి.
ఒకసారైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళారా? ఏమైనా కంప్లైంట్ పెట్టారా? అవేం లేవు.
నా పర్సనల్ ఇష్యూస్ మీద ఎప్పుడు వెళ్ళలేదు సార్. తను ఒకసారి క్యాబ్ నడిపించినప్పుడు క్యాబ్ డ్రైవర్తో కూడా అట్లా తన కేసెస్ మీద వెళ్ళాడు. కానీ
4 చోట్ల అండి, అక్కడక్కడ 4 చోట్ల గొడవ పట్టుకొని అందరితో గొడవలు,
అన్ని రకాల క్రైమ్ చేస్తాడు మీ ఆయన ఆల్మోస్ట్.
అట్లా గొడవలు
అక్కడక్కడ చుట్టుపక్కల 4 ఇళ్ళు మార్చినామండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.